నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి ముట్టికాయ పుల్లగూర, రాయలసీమ special ముట్టికాయ పుల్లగూర. ముట్టికాయ అంటే మీకు ఎవరికి అర్థం కాకపోవచ్చు. ముట్టికాయ అంటే గోరుచిక్కుడు అండి. గోరుచిక్కుడు పుల్లగూర కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి అందులో మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు, ఈ రెండు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇది పుల్లగూర అంటారు, పప్పు అంటారండి. మా సైడ్ అయితే మేము పుల్లగూర అంటాం అనమాట. ఇందులో ఎటువంటి పప్పు కానీ మసాలాలు కానీ యూజ్ చేయట్లేదండి. ఓన్లీ గోరుచిక్కుడు అండ్ టమోటా, పచ్చిమిర్చి మాత్రమే. గోరుచిక్కుడు పచ్చిమిర్చి కొద్దిసేపు వేగిన తర్వాత అందులో ఒక 4 టమోటాస్, అలాగే కొద్దిగా చింతపండు, అలాగే సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసి, కొంచెం అంటే ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలండి. చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది, సంగటికి బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది. ఒకసారి మీకు నచ్చితే కనుక ట్రై చేసి చూడండి. ఈ వీడియో మొత్తం చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉందన్నమాట. నీళ్ళు కొంచెం ఉన్నాయి అంతే. ఇక మనకు ఒకవేళ తక్కువ అయితే వాటర్ మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి తీసుకొని బాగా రుద్దుకోవాలి. మీకు కాయలు తినడం ఇష్టం లేదు అంటే కాయలు బాగా మెత్తగా ఇలాగా రుద్దుకోవచ్చు. లేదు కొంచెం కాయలు ఉన్నాయి అంటే, మాకైతే కొంచెం కాయలు ఉన్నాయి అనే టైప్లో పెట్టాము, ఎందుకంటే అబ్బాయి బాగా ఇష్టంగా తింటాడు. అందుకని చెప్పి లైట్గా టమాటా పచ్చిమిర్చి బాగా రుద్దేసి కొంచెం కాయలు కనిపించేలాగా పెట్టేసాము. దాని తర్వాత పక్కన ఒక ప్యాన్ తీసుకొని పోపు పెట్టుకోవాలి. దానికోసం ఆయిల్ వేసి ఆవాలు, జీరా, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, దీనికోసం వచ్చేసి కొంచెం వెల్లుల్లి ఎక్కువగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి ఈ పులగూరలోకి వచ్చేసి. ఈ పోపును వచ్చేసి మనం ఇందాక రుద్దుకున్నాం కదా, ఆ ముట్టికాయలల్లో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఏంటంటే నాకు కొంచెం మొట్టికాయలు అయితే గోరుచిక్కుడు అలాగే ఉన్నాయి, కొంచెం కాయలు కనపడుతున్నాయి. ఎందుకంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని చెప్పి నేను కాయలు అయితే కొంచెం అలాగే పెట్టాను. మీకు కాయలు వద్దు అనుకుంటే మాత్రం పప్పునైతే బాగా మొత్తంగా మెత్తగా రుబ్బేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు రైస్ లెక్క తింటున్నాము, కాయలు కనపడుతున్నాయి కదా. వద్దనుకున్న వాళ్ళైతే మెత్తగా రుద్దేసుకుంటారు, అందుకే పప్పు అంటారు. పులిహోర అంటే కొంచెం కాయలు కాయలు కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇది రాయలసీమ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. మొట్టికాయ పులిహోర, వంకాయ పులిహోర, బెండకాయ పులిహోర అని చెప్పేసి ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇందులోకి మనం గ్రేవీ ఎక్కువగా ఉంటే ఇంకా కొన్ని టమోటాలు వేసి రెండు వేసుకోవచ్చు. లేదంటే ఈ గోరు చిక్కుడు అనేది కనపడకుండా మెత్తగా రుద్దుకున్న బాగుంటుంది అనమాట. కాయలు కావాలనుకున్న వాళ్ళు టమోటా వేసుకొని కాయలు కొంచెం అలాగే పెట్టుకోవచ్చు రుద్దుకోకుండా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.